సీబీఐ, ఈడీ పోలీసు అధికారులమంటూ వీడియో కాల్స్ చేస్తారు. నకిలీ యూనిఫాంలు ధరించి బెంబేలెత్తిస్తారు. నకిలీ ఎఫ్ఐఆర్లు, నోటీసులు పంపించి భయపెడతారు. కేసు నుంచి తప్పించాలంటే డబ్బులు చెల్లించాలంటూ అమాయకుల ఖాతాలు ఖాళీ చేస్తారు. కొన్నాళ్లుగా సైబర్ నేరగాళ్లు అనుసరిస్తున్న ప్లాన్స్ ఇవి. తాజాగా హైదరాబాద్కు చెందిన ఓ వృద్ధుణ్ణి ఇలాగే బురిడీ కొట్టించారు. అందిన కాడికి దండుకున్నారు.
డిజిటల్ అరెస్టు అనేదే లేదని పోలీసు యంత్రాంగం విస్తృత అవగాహన కల్పిస్తోంది. అయినప్పటికీ కొందరు అమాయకులు డిజిటల్ అరెస్టు భూతం మాయలో పడి ఖాతాలు ఖాళీ చేసుకుంటున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి భయభ్రాంతులకు గురిచేస్తే ఆందోళనకు గురై ఉన్నదంతా సమర్పించుకుంటున్నారు. ఆ తర్వాత మోసపోయామని తెలుసుకుని పోలీసులను ఆశ్రయిస్తున్నారు. సరిగ్గా ఇదే తరహాలో హైదరాబాద్కు చెందిన 71 ఏళ్ల వృద్ధుడు మోసపోయాడు. హైదరాబాద్కు చెందిన చాగంటి హనుమంతరావుకు ఓ రోజు గుర్తు తెలియని నెంబరు నుంచి ఫోన్ కాల్ వచ్చింది. మీ ఆధార్ కార్డు దుర్వినియోగమయ్యిందని, ముంబైలో మీపై కేసు నమోదైందంటూ అవతల నుంచి గంభీర స్వరంతో ఓ వ్యక్తి మాటలు వినిపించాయి. దీంతో బాధితుడు ఒక్కసారిగా బెదిరిపోయాడు. ఆ తర్వాత హనుమంతరావుకు వెంటనే వీడియో కాల్ చేసి సీబీఐ అధికారులమంటూ పోలీసు దుస్తుల్లో దర్శనమిచ్చారు. నకిలీ ఎఫ్ఐఆర్ను చూపిస్తూ మీపై తీవ్రమైన ఆరోపణలున్నాయని భయపెట్టారు. బాగా బెదిరిపోయిన వృద్ధుడు పూర్తిగా మోసగాళ్ల వలలో పడిపోయాడు. వృద్ధుడి భయాందోళనను పసిగట్టిన నేరగాళ్లు అప్పుడు అసలు పని ప్రారంభించారు. తమకు సహకరించకుంటే డిజిటల్ అరెస్టు చేస్తామంటూ బెదిరించారు. మీ బ్యాంకు ఖాతాలు ఫ్రీజ్ అవుతాయని, పాస్పోర్ట్ బ్లాక్ చేస్తామని, లుకౌట్ నోటీసులు కూడా జారీ చేస్తామని భయపెట్టారు. తీవ్ర గందరగోళానికి గురైన బాధితుడు వారు చెప్పినట్లుగా నవంబర్ 7వ తేదీ నుంచి 14వ తేదీ వరకు 1,92,00,000 రూపాయలు బదిలీ చేశాడు. దాదాపు వారం రోజుల పాటు వృద్ధుణ్ణి నేరగాళ్లు డిజిటల్ అరెస్టు పేరిట నిర్బంధించారు.
ఆ తర్వాత మోసపోయానని గ్రహించిన బాధితుడు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టి మొబైల్ నంబర్లు, డబ్బులు పంపించిన లావాదేవీలు, ఐపీ అడ్రస్ల ద్వారా నిందితులను గుర్తించారు. సైబర్ నేరగాళ్లకు బ్యాంకు ఖాతాలు సరఫరా చేసిన నిందితుడు వినీత్ రాజ్, నేరగాళ్లు ఉపయోగించిన ఖాతాలకు జాయింట్ హోల్డర్లుగా ఉన్న తిరుపతయ్య, గౌనీ విశ్వనాథన్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. పరారీలో ఉన్న ప్రధాన నిందితుడు సందీప్ అలియాస్ అలెక్స్ కోసం గాలిస్తున్నారు. సీబీఐ, ఈడీ సహా ఏ పోలీసులు ఏ కేసులు కూడా వీడియో కాల్స్ చేసి డబ్బులు అడగబోరని పోలీసులు చెబుతున్నారు. అసలు డిజిటల్ అరెస్ట్ అనేది ఏ చట్టంలోనూ లేదని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలంటున్నారు. ఓటీపీలు, పాస్వర్డ్లు, బ్యాంకు ఖాతాల వివరాలు ఎవరితోనూ పంచుకోవద్దని, ఏపీకే ఫైల్స్ను తెరవద్దని సూచిస్తున్నారు. వ్యక్తిగత వివరాలను ఆన్లైన్లో ఇష్టానుసారం పంచుకుంటే అనర్థాలకు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు.
పోలీసు అని, సిబిఐ అని, ఈడీ అని, ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కానీ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అని చెప్పేసి మీకు వీడియో కాల్స్ చేసినప్పుడు ఎవరు కూడా వాటికి స్పందించకండి. ఇమీడియట్లీగా ఆ కాల్స్ని డిస్కనెక్ట్ చేసి లోకల్ పోలీస్ స్టేషన్ని సంప్రదించి రిపోర్ట్ చేయండి. So there is no concept of digital arrest. అటువంటి ప్రొవిజన్ అనేది చట్టంలో ఎక్కడా లేదు. సైబర్ క్రైమ్ని నుండి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఎంత తక్కువగా మన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే అంత మంచిది. రెండవది, మన ఓటీపీస్ని ఎవరికి షేర్ చేయొద్దు. లెజిటిమేట్గా ఎవరు అడగరు. ఒకవేళ అడిగారు అంటే అది ఖచ్చితంగా ఫ్రాడ్ అవుతుంది. అన్నోన్ లింక్స్ ఏవి కూడా ఎవరు కూడా క్లిక్ చేయకండి. ఏపీకే ఫైల్స్ అట్లాంటివి చాలా వాట్సాప్ గ్రూప్స్లోను వాట్సాప్లోను కూడా వస్తున్నాయి.
డిజిటల్ అరెస్టుల పట్ల వృద్ధులు, ఒంటరిగా ఉండేవారు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు అంటున్నారు. అనుమానం కలిగితే వెంటనే 1930 నంబర్కు లేదా స్థానిక పోలీసులకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.